Hizbul commander Burhan Wani encounter తరువాత జమ్మూ కశ్మీర్లో తలెత్తిన అల్లర్లు కొనసాగుతున్నాయి. అల్లర్లలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 18కి చేరుకుంది. అనంతనాగ్లో ఓ పోలీసు వాహనాన్ని జీలం నదిలో తోసివేయడంతో ఒకరు ప్రాణాలు కోల్పోయారు. అల్లర్ల నేపథ్యంలో ప్రత్యేకంగా భేటీ అయిన జమ్మూ కశ్మీర్ మంత్రివర్గం తాజా పరిస్థితిపై చర్చించింది. అటు శాంతి భద్రతల సమస్యతో రద్దు చేసిన అమర్నాథ్ యాత్రను పరిస్థితులు కుదుటపడిన తర్వాతే పునరుద్ధరిస్తామని పోలీసులు తెలిపారు.
3 రోజులుగా అల్లర్లతో అట్టుడుకుతున్న జమ్మూ కశ్మీర్ ఇంకా రగులుతూనే ఉంది. హిజ్బుల్ ముజాహిదీన్ కమాండర్ బుర్హాన్ వానీ ఎన్కౌంటర్కు వ్యతిరేకంగా ఆ రాష్ట్రంలోని పలుచోట్ల ఆదివారం కూడా ఆందోళనకారులు పోలీసులపై దాడులకు తెగబడ్డారు. కర్ఫ్యూ, పోలీస్ ఆంక్షలను లెక్కచేయకుండా బందోబస్తు నిర్వహిస్తున్న భద్రతా సిబ్బందిపై రాళ్ల వర్షం కురిపించారు. పాకిస్తాన్ జెండాలను ప్రదర్శిస్తూ బుర్హాన్ వానీకి మద్దతుగా నినాదాలు చేశారు. అల్లర్లలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 18కి చేరుకుంది. అనంతనాగ్ జిల్లాలో ఆందోళనకారులు రెచ్చిపోయారు. భద్రత కోసం వస్తున్న ఓ పోలీస్ వాహనాన్ని ఆపి దాన్ని జీలం నదిలో తోసివేశారు. ఈ సంఘటనలో ఓ పోలీస్ ప్రాణాలు కోల్పోయాడు. శాంతి భద్రతల పరిస్థితిలో ఏమాత్రం మార్పు లేకపోవడంతో కర్ఫ్యూను కొనసాగిస్తున్నారు. కుల్గాం, అనంతనాగ్, ట్రాల్, కోకెర్నాగ్ సహా శ్రీనగర్లోని 7 పోలీస్ స్టేషన్ల పరిధిలో కర్ఫ్యూ కొనసాగుతోంది. కల్లోలిత ప్రాంతాల్లో అదనపు బలగాలను మోహరించి భద్రతను మరింత పటిష్టం చేశారు. జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతల పరిస్థితి పూర్తిగా క్షీణించడంతో ఆ రాష్ట్ర మంత్రివర్గం ప్రత్యేకంగా భేటీ అయి పరిస్థితిని సమీక్షించింది. పోలీస్ అధికారులు కూడా పాల్గొన్న ఈ భేటీలో పరిస్థితిని అదుపులోకి తెచ్చే విషయంలో ముఖ్యమంత్రి మెహబూబా ముఫ్తీ వారికి దిశానిర్దేశం చేశారు. పరిస్థితి అదుపులోకి తెచ్చేందుకు కేంద్రం తరపున కాశ్మీర్ ప్రభుత్వానికి పూర్తి సాయం చేస్తామని హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి మెహబూబా ముఫ్తీతో ఫోన్లో మాట్లాడిన రాజ్నాథ్ తాజా పరిస్థితిపై ఆరా తీశారు. అటు శాంతి భద్రతల కారణాలతో రద్దు చేసిన అమర్నాథ్ యాత్రను పరిస్థితులను బట్టి మాత్రమే పునరుద్ధరిస్తామని కాశ్మీర్ పోలీస్ ఉన్నతాధికారులు తెలిపారు.